మందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు శుభనామమున అందరికీ వందనాలు. తండ్రైన దేవుడు పుట్టి గుడ్డివానిగా పుట్టినటువంటి, పుట్టుకతోనే గుడ్డివానిగా పుట్టినటువంటి వ్యక్తిని దేవుడు స్వస్థపరచుట అనే విషయం గురించి దేవుని యొక్క వాక్యం మనము నేర్చుకుందాము. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చిన తర్వాత ఆయన అనేకమైన అద్భుత కార్యాలు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. అలానే యేసుక్రీస్తు ప్రభువారు ఒక రోజున ఆయన ప్రయాణమై వెళుతూ ఉండగా మార్గ మధ్యలో ఒక పుట్టుగుడ్డివాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చక్కగా స్వస్థపరిచి ఉన్నారు. ఆ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనము చూద్దాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, యోహాను సువార్త 9వ అధ్యాయము 1వ వచనం నుండి మనం చూసినట్లయితే చక్కని విషయాన్ని మనం గమనించగలము. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మార్గాన వెళుతూ ఉండగా యేసుక్రీస్తు ప్రభువారికి ఎవరు కనిపించారంటండి, ఒక పుట్టుకతోనే గుడ్డివాడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కనిపించాడట. బాబు లేట్ అయ్యా. మరి ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయన అడుగుగా, మరి యేసుక్రీస్తు ప్రభువారు వెళుతున్న సందర్భంలో ఆ గుడ్డివాడిని చూసి మరి ఆయన పక్కన శిష్యులు అడిగారట యేసు ప్రభువారిని. ఏమడిగారంటే, అయ్యా, మరి ఇతను గుడ్డివానిగా పుట్టడానికి మరి వీడి తల్లిదండ్రులు చేసిన పాపమా, లేకపోతే వీని పాపమా, లేకపోతే ఏంటి, ఎందువల్ల ఇతను గుడ్డివాడుగా పుట్టాడని యేసు ప్రభువారిని అడగ్గా ఆయన సమాధానం ఏం చెప్పాడంటే, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. చూడండి ఎంత చక్కని మాట యేసు ప్రభువారు చెప్పాడంటే, ఈ వీడు గుడ్డివాడుగా పుట్టడానికి వీడు చేసిన పాపము కాదు, వీని యొక్క తల్లిదండ్రులు చేసిన పాపము కాదు, కానీ వీడు గుడ్డివాడుగా పుట్టడానికి గల కారణం ఏంటంటే దేవుని మహిమపరచడం కోసము, ఇక్కడ దేవుడు ఒక గొప్ప కార్యము వీరి ద్వారా జరిగించడం కోసము ఈ యొక్క వ్యక్తి పుట్టు గుడ్డివానిగా పుట్టాడని యేసు ప్రభు వారు చెప్పారట. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడును పని చేయలేడు. కాబట్టి తనే దేవుడు నన్ను ఈ భూమి మీదకు ఎందుకు పంపించాడంటే పగలున్నంత వరకు కూడా అనేకమైన కార్యాలు చేయడానికి దేవుడు నన్ను భూమి మీదకు పంపించాడు. రాత్రి అయిన తర్వాత ఏ పని చేయడానికి వీలు పడదు. ఎందుకంటే రాత్రికాల సమయంలో అందరూ కూడా నిద్రపోవలసిన వారు ఉన్నారు కాబట్టి, రెస్ట్ తీసుకోవాల్సిన సమయం కాబట్టి అప్పుడు మనం ఏం చేయలేం. కాబట్టి పగలు మనము అంటే పగలున్నంత వరకు నన్ను పంపిన వారి క్రియలు మనము చేయుచుండవలెను. మరి నన్ను ఎవరైతే పంపించారో ఆయన చెప్పిన క్రియలన్నీ కూడా నేను పగలంతా చేయవలసి ఉన్నది. రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడునూ పని చేయలేడు. మరి రాత్రుల పూట ఎవరు కూడా ఏ పని చేయలేరు కాబట్టి రాత్రులు మనం ఏ పని చేయలేము. కానీ పగలు మాత్రం మనం పనిచేసేటువంటి గొప్ప కార్యాలు చేసేటువంటి కృప దేవుడు నా పట్ల మన పట్ల ఉంచాడని దేవుడు శిష్యులతో చెప్తూ ఉన్నాడు. అలానే ఇంకో మాట అంటున్నాడు, నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పాను. ఏం చెప్పారట యేసు ప్రభు వారంటే, నేను ఈ లోకములో ఉన్నప్పుడు నేను లోకమునకు వెలుగునై ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు లోకానికి వెలుగై ఉన్నాడు, శక్తి కలిగిన వాడై ఉన్నాడు, లోకానికి ఆయన గొప్ప కృప కలిగిన వాడై ఉన్నాడు. నేను లోకంలో ఉన్నప్పుడు ఈ లోకమునకు నేను వెలుగై ఉన్నాను. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనమని చెప్పెను. సిలోయమును మాటకు పంపబడిన వాడిని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపుగలవాడై వచ్చెను. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఎంత గొప్ప కార్యాన్ని చేశాడో చూడండి. నేను లోకానికి వెలుగై ఉన్నాను అని చెప్పిన తర్వాత ఆయన ఏం చేశాడంటే నేల మీద ఉమ్మి వేసి ఆ యొక్క మట్టిని బురదగా చేసి ఆ యొక్క బురదను తీసి ఈ పుట్టు గుడ్డివాని యొక్క కళ్ళకు పూసాడట. పూసి ఆయనతో ఏం చెప్పాడంటే ఆ గుడ్డివానితో, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పాడట. ఏం చెప్పాడండి? నువ్వు సిలోయము అనేటువంటి ఆ యొక్క కోనేరుకి వెళ్ళు, ఆ కోనేరుకి వెళ్ళి అక్కడ నీవు కడుగుకో, నీ కళ్ళు కడుక్కోమని చెప్పేసి చెప్పాడట. అంటే సిలోయము అర్థం ఏంటి అంటే ఇక్కడ సిలోయమును కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పాను. సిలోయమును మాటకు పంపబడిన వాడిని అర్థము. ఆ యొక్క కోనేరుకి అర్థం ఏంటంటే పంపబడిన వాడు. ఎవరు పంపబడిన వారు? యేసుక్రీస్తు ప్రభువారు అతన్ని ఆ ప్రదేశానికి పంపించి ఉన్నాడు.
వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. చూడండి ఎంత గొప్ప ఆశ్చర్య కార్యము ఇక్కడ జరిగిందో చూడండి. అతను వెళ్ళి ఆ కోనేరుకి వెళ్ళి కడుక్కోగానే అతనికి చూపు వచ్చిందట. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అతనికి చూపు వచ్చిందట. కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని అంతకుముందు చూసిన వారందరూను వీడు కూర్చొని భిక్షమెత్తుకున్నవాడు కాడా అనిరి. వీడే అని కొందరును, వీడు కాడు, వీడు పోలి ఉన్న ఒకడని మరికొందరును అనిరి. వాడైతే నేనే అనెను. ఈ గుడ్డి భిక్షకుడు వెళ్ళి మరి ఆ ప్రాంతంలో చూపు పొందిన తర్వాత తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారందరూ కూడా అంటున్నారట, వీడు గుడ్డివాడు కదా, మరి వీడు గుడ్డివాడేనా, వీడికి ఎలా చూపు వచ్చింది అని చెప్పేసి కొందరు అనుకుంటున్నారట. కొంతమంది వీడు కాదులే, వీడిని పోలిన వాడు ఎవడో ఉండి ఉంటాడు, ఆ గుడ్డివాడిని పోలినవాడై ఉంటాడు అని చెప్పేసి ఒకరికొకరు అనుకుంటున్నప్పుడు ఆ గుడ్డివాడు అన్నాడట, అయ్యా మీరు అనుకుంటున్నటువంటి గుడ్డి భిక్షకుడిని నేనే, ఆ గుడ్డివాడిని నేనే అని వారితో చెప్పాడట. ప్రేమటువంటి వారులారా, వారు నీ కన్నులు ఎలాగూ తెరవబడని వారిని అడుగుగా, వారు అడిగారంట, మరి నీ కన్నులు ఎలా వచ్చాయి నీకు అని వారిని అడుగుగా, నీ కన్నులు ఎలాగూ తెరవబడిన వారిని అడుగుగా, వాడు యేసు అను ఒక మనుషుడు బురద చేసి నా కన్నుల మీద పూసి నీవు సిలోయమను కోనేటికి వెళ్ళి కడుక్కో నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుక్కొని చూపు పొందితిన నేను. జరిగిన విషయం చెప్పాడు. అయ్యా మరి యేసునట్టు ఒక ఆయన వచ్చాడయ్యా, మరి ఆయన ఏం చేశాడంటే బురద చేశాడయ్యా, నా కళ్ళకు పూసాడయ్యా, వెళ్ళి సీలోయం అనేటువంటి కోనేటికి వెళ్ళి కడుక్కోమన్నాడయ్యా, ఆయన చెప్పేట్టు వెళ్ళి కడుక్కున్నానయ్యా, కడుక్కోగా నాకు చూపు వచ్చిందయ్యా అని అక్కడ అడిగిన వారికి ఈ యొక్క గుడ్డివాడు చెప్పి ఉన్నాడట. ప్రియమైనటువంటి వార్లారా, అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. పొందిన నేను వారు ఆయన ఎక్కడనని అడుగుగా వాడు నేను ఎరుగున నేను. మరి ఎక్కడున్నాడయ్యా మరి ఆయన, మరి నీకు చూపు ఇచ్చిన ఆయన ఎక్కడ ఉన్నాడని అడిగితే అప్పుడు ఆయన అన్నాడట, ఆయన ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదయ్యా, ఎందుకంటే నేను మొట్టమొదటి ముఖం కూడా నేను చూడలేదయ్యా, ఎందుకంటే నేను గుడ్డివాడిని కదా, ఆయన స్వరమైతే విన్నాను కానీ ఆయన చేసిన ఆ యొక్క పని అయితే నేను గ్రహించాను కానీ ఆయన ముఖాన్ని నేను చూడలేదయ్యా, ఎక్కడున్నాడో నాకు తెలియదయ్యా అని అన్నాడట. అంతకుముందు గ్రుడ్డి అయి ఉండిన వానిని వారు పరిసయ్యుల యొద్దకు తీసుకుని పోయిరి. యేసు బురద చేసి వాని కన్నులు తెరిచిన దినము విశ్రాంతి దినము. అంటే యేసు ప్రభు వారు అతని యొక్క కన్నులు తెరిచిన దినమట విశ్రాంతి దినమట. విశ్రాంతి దినానికి ఒక ప్రాముఖ్యత ఉన్నది ఏంటంటే విశ్రాంతి దినమున ఏ పని చేయొద్దని చెప్పేసి ఆ యొక్క ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి ఆ రోజులో ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు ఇలాంటి వారందరూ కూడా విశ్రాంతి దినాన వారు ఏ పని చేయకుండా దేవుని ఆరాధించేవారు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ విశ్రాంతి దినాన పని చేయడం వలన వీరు వెళ్ళి చెప్పగానే వారికి ఎక్కలేనటువంటి కోపం వారికి కలిగింది. వాడు ఎలాగో చూపు పొందినో దాని గురించి పరిసయ్యులు కూడా వాడిని మరల అడుగుగా, వాడు నా కన్నుల మీద ఆయన బురద ఉంచగా నేను కనుగొని చూపు పొందితని వారితో చెప్పాను. అయ్యా మరి ఆయన నా కళ్ళ మీద బురద వేశాడయ్యా, బురద పూసాడయ్యా, వెళ్ళి కడుక్కోగా నాకు చూపు వచ్చిందని వాళ్ళకేమని చెప్పాడో అదే విషయాన్ని శాస్త్రులకు పరిసయ్యులకు కూడా చెప్పినట్లు మనము చూస్తున్నాం ప్రియమైనటువంటి వాళ్ళారా. కాగా పరిసయ్యులలో కొందరు ఈ మనుషుడు విశ్రాంతి దినమందు ఆచరించడం లేదు కనుక దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడనిరి. మరికొందరు పాపి అయిన మనుషుడు ఇలాంటి సూచక్రియలు ఎలాగో చేయగలడనిరి. ఇట్లు వారిలో భేదము పుట్టెను. అప్పుడు వారు ఒకరికొకరు అనుకున్నారట. ఏమనుకున్నారంటే, ఇతను ఒకవేళ పాపి అయి ఉంటాడేమో అని కొందరంటే, కొందరు అన్నారట ఇతను పాపి ఎందుకు అయి ఉంటాడు, పాపి అయితే స్వస్థపరిచే వరం వెనక ఎలా వస్తుంది అని ఒకరికొకరు వాళ్ళలో వాళ్ళే భేదం కలిగి మాట్లాడుకుంటూ ఉన్నారట ప్రియమైనటువంటి వాళ్ళారా. వాడు గ్రుడ్డివాడయ్యుండి చూపు పొందినని యూదులు నమ్మక చూపు పొందిన వారి తల్లిదండ్రులు పిలిపించి, మరి అతను చెప్పిన మాట నమ్మలేదు వాళ్ళు. నమ్మకుండా ఇతను ఏమైనా అబద్ధం చెబుతున్నాడేమో, ఇతనేమైనా మరి చెప్పేట మాటల్లో నిజం లేదేమో, లేకపోతే ఇతను కల్పించి చెప్తున్నాడేమో అని చెప్పేసి ఆ గుడ్డివాని యొక్క తల్లిదండ్రులు కూడా పిలిపించారట ఈ యొక్క పరిసయ్యులు ప్రియమైనటువంటి వాళ్ళారా. అప్పుడు ఈ గుడ్డివాని యొక్క తల్లిదండ్రులు కూడా ఆ యొక్క వారి మధ్యకు వచ్చారట. వచ్చినప్పుడు వారిని కూడా వీరు అడుగుతూ ఉన్నారు. ఏమడుగుతున్నారంటే, గుడ్డివాడై పుట్టినని మీరు చెప్పు మీ కుమారుడు వీడేనా? అలాగైతే ఇప్పుడు వీడు ఎలాగో చూచున్నాడని వారిని అడిగిరి. అప్పుడు ఆ తల్లిదండ్రులు అడుగుతున్నారంట వీళ్ళు, ఇదిగో ఈ గుడ్డివాడు మీ కుమారుడేనా అని అడిగారట. ఈ గుడ్డివాడు మీ కుమారుడేనా? మరి ఒకవేళ మీ కుమారుడు గుడ్డివాడైతే ఇతను చూపు ఎలా పొందాడు? ఇతను చూపు ఎలా వచ్చింది? ఏ విధంగా చూపు వచ్చింది ఇతనికి వచ్చిందని చెప్పేసి వారు ఆ తల్లిదండ్రుల్ని అడుగుతూ ఉన్నారట. అందుకు వారి తల్లిదండ్రులు, వీడు మా కుమారుడనియు వీడు గుడ్డివాడుగా పుట్టిననియు మేము ఎరుగుదుము. వీడు మా కుమారుడేనయ్యా, వీడు గుడ్డివాడుగానే పుట్టాడయ్యా, ఇది మట్టుకు సత్యమే, వీడు పుట్టుకతోనే గుడ్డివాడిగా పుట్టాడయ్యా, ఈ పుట్టినవాడు కూడా మా కుమారుడే, ఎవరో కాదయ్యా, మా కుమారుడే అని ఆ గుడ్డివాని యొక్క తల్లిదండ్రులు కూడా వారికి చెప్తున్నారట. ఇప్పుడు వీడు ఎలాగ చూస్తున్నాడో ఎరుగము, ఎవడు వీని కనులు తెరిచినో అది మేము ఎరుగము, వీడు వయసు వచ్చిన వాడు, వీనినే అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనగలడని వారితో అనిరి. అయ్యా, వీడు మా కుమారుడే, గుడ్డివాడుగానే పుట్టాడు, కానీ వీడికి గుడ్డితనం ఎలా పోయిందో మాకైతే తెలియదు, కాబట్టి వాడిని అడగండి, ఎందుకంటే వాడికి అన్ని చెప్పగలిగిన జ్ఞానం ఉంది, వాడు పెద్దవాడే, చిన్న పిల్లవాడేం కాదు, అడగండి అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఆ యొక్క పరిసయ్యులతో వారు కూడా సమాధానం చెప్పారట. ప్రియమైనటువంటి వాళ్ళారా, వారి తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగూ చెప్పిరి. ఆ రోజుల్లో ఒకటి ఉంది, వారందరూ కూడా యూదులకు భయపడేవారు, ఎందుకంటే వారిని ఎక్కడ బహిష్కరిస్తారో అని చెప్పేసి.
విశ్రాంతి అనేది పని చేస్తే వెంటనే వాళ్ళు బహిష్కరించేస్తారన్నమాట. కాబట్టి ఆ భయంతో ఆ తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని చెప్పారు. తల్లిదండ్రులకి వీడు ఎలా చూపు పొందాడో వారికి తెలుసు. ఎలా తెలుసు అంటే కుమారుడు చెప్పాడు తల్లిదండ్రులకి, అమ్మ ఒక ఆయన వచ్చాడు, యేసు ఆయన పేరు, ఆయన నాకు చూపునిచ్చాడమ్మా, ఆయన ఉమ్మి పూసాడమ్మా, ఆ బురద తీసుకున్నాడమ్మా, ఆ బురద నా కళ్ళకు పూసాడమ్మా, అలానే సిలోయమైనటువంటి కోనేరుకి వెళ్ళమన్నాడమ్మా, వెళ్ళానమ్మా, నేను కడుక్కున్నానమ్మా, నాకు చూపు వచ్చిందని చెప్పేసి ఈ విషయాన్ని తల్లిదండ్రులకి ఆ భిక్షకుడు తెలియపరిచాడు. అయినప్పటికి కూడా తల్లిదండ్రులు ఆ విషయం చెప్పలేదంటే కారణం ఏంటంటే వారు యూదులకు భయపడ్డారట. ప్రేమటువంటి వాళ్ళారా, ఎందుకనినా ఆయన క్రీస్తు అని ఎవరైనాను ఒప్పుకొని ఎడల వారిని సమాజ మందిరం నుండి వెలివేతురుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకుని ఉండిరి. ఎవరైతే యేసుక్రీస్తుని ఎవరైతే ఒప్పుకుంటారో, యేసుక్రీస్తు గొప్ప కార్యాలు చేయడం ఎవరైతే నమ్ముతారో ఆ సమయంలో వాళ్ళు నిర్ణయించుకున్నట్టు ఎవరో ఈ పరిసయ్యులు మొత్తం నిర్ణయించుకున్నారు. ఎవరైతే యేసుక్రీస్తు తరపున మాట్లాడతారో వాళ్ళు వెలివేయాలని చెప్పేసి వాళ్ళు ముందుగానే తీర్మానం తీసుకున్నారట. ఆ విషయం వీరు గ్రహించి యేసుక్రీస్తు ప్రభు వారి పేరు అక్కడ వారు చెప్పలేదట తల్లిదండ్రులు. ప్రియమైనటువంటి వారారా, కావున వాని తల్లిదండ్రులు వాడు వయసు వచ్చిన వాడు వానిని అడుగుమనిరి. కాబట్టి వారు గుడ్డివాడు ఉండిన మనుషుని రెండవ మారు పిలిచి, మళ్ళా రెండవ మారు పిలిచి అడుగుతున్నారు, దేవుని మహిమపరచుము, ఈ మనుషుడు పాపి అని మేము ఎరుగుదుమని వానితో చెప్పగా. వాళ్ళు అంటున్నారు ఈ గుడ్డివాడంట పాపి అని చెప్తున్నారు వాళ్ళు. ఈ గుడ్డివాడు పుట్టుకలోని పాపి కాబట్టి గుడ్డివాడిగా పుట్టాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. పరిసయ్యులు అన్నారట. ఏమంటున్నారు? కాబట్టి వారు గుడ్డివాడై ఉండిన మనుషుని రెండవ మారు పిలిచి దేవుని మహిమపరచుము, గుడ్డోడా నువ్వు దేవుని మహిమపరచు అని చెప్తూ ఈ మనుషుడు పాపి అని మేము ఎరుగుదుమని వారితో చెప్పగా, వీళ్ళ ఈయనంట ఈ గుడ్డోడంటే పాపిని వాళ్ళు తెలుసట. వాళ్ళు చెప్పడం పరిసయ్యులు, ఈయన పాపి అని మాకు తెలుసు వానితో చెప్పగా, వాడు ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నేను గుడ్డివాడిని ఉండి ఇప్పుడు చూస్తున్నాను నేను. అయ్యా మరి నన్ను స్వస్థపరిచిన ఆయన పాపిపోయేది నాకు తెలియదు, కానీ ఆయన నాకు స్వస్థించాడయ్యా. ఏం చెప్తున్నారు? ఆయన పాపి అని చెప్పమంటున్నారు వీళ్ళు. అంటే ఎవరైతే స్వస్థపరిచారో ఆయనకు వ్యతిరేకంగా చెప్పని చెప్తున్నారు వీళ్ళు, ఆయన వ్యతిరేకించమని చెప్తున్నారు వీళ్ళు పరిసయ్యులు. కానీ ఆ గుడ్డివాడైతే నీతికి నిజాయితీకి నిలబడ్డాడు. ఒకవేళ నేను గుడ్డివాడు కొన్నా నన్ను మీరు పాపని వచ్చేమో, ఒకవేళ నేను పాపిని కాబట్టి, లేదా మా తల్లిదండ్రుల పాపంలో గుడ్డివాడు పుట్టాను మీరు అనుకుంటున్నారేమో, కానీ నన్ను స్వస్థపరిచిన వాళ్ళు అనుకోలేదు. దేవుని మహిమపరచడం కోసమే నేను గుడ్డివానిగా పుట్టానని చెప్పేసి అనుకున్నాడు ఆయన. కాబట్టి ఆ నన్ను స్వస్థపరిచిన నన్ను పాపి నేను చెప్పలేను, ఎందుకంటే ఆయన నన్ను స్వస్థపరిచాడు. మరి ఆయన పాపి అయితే నాకు ఎలా గుడ్డితనం పోగొడతాడు? ఆయన పాపి అయితే నన్ను ఎలా స్వస్థపరుస్తాడు? ఆయన పాపి అయితే నాకు ఎలా చూపొస్తుంది? కానీ నేనైతే ఆ విధంగా చెప్పను, కానీ నన్ను స్వస్థపరిచిన మాత్రము ఆయన మంచివాడేనని ఆ గుడ్డివాడు చెప్తున్నాడు ప్రియమైనటువంటి వాళ్ళరా. కాబట్టి వారు గుడ్డివాడు మనిషిని రెండో మారు పిలిచి దేవుని మహిమపరచము, ఈ మనుషుని పాపి అని మేము ఎరుగుదుమని వారితో చెప్పగా, వాడు ఆయన పాపియో కాడో నేను ఎరుగును, ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నేను గుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూస్తున్నాను నేను.
మరి నేను మాత్రం గుడ్డివాడిని ఇప్పుడు చూస్తున్నాను, చూపు దయచేశాడు. నేను గుడ్డితనంతో అల్లాడిపోయాను, ఎవరి మొఖాలు నాకు కనపడేవి కాదు. నా బ్రతుకు చాలా దుర్భరంగా ఉండేది, నా బ్రతుకు భయంకరంగా ఉండేది, నా బ్రతుకు వేదనకరంగా ఉండేది, నా బ్రతుకు ఎంతో శోధనకరంగా ఉండేది. కానీ నేను మాత్రం చూపు పొందాను, అది మాత్రం నేను నమ్ముతున్నాను అని ఆ యొక్క గుడ్డివాడు అన్నట్టు. అందుకు వారు ఆయన నీకేమి చేశాను అంటారు. అసలు ఆయన నీకేం చేశాడని అంటున్నావు అలాగా అని మరలా పరిసయ్యులు అతన్ని మరలా శోధించడం ప్రారంభించారు. ప్రియమైనటువంటి వాళ్ళారా, అప్పుడు ఆయన అన్నాడట, నీ కన్నులు ఎలాగో తెరిచినని మరలా వాడిని అడుగుగా. మరలా అడుగుతున్నారు, అసలు నీకు ఆయన ఏం చేశాడు, అసలు నీ కన్నులు ఎలా తెరవబడ్డాయి అని మరలా పదే పదే గుచ్చి గుచ్చి ఆ యొక్క గుడ్డివాడిని ఆ పరిసయ్యులు అడుగుతున్నారట. వాడు ఇందాక మీతో చెప్పి తిని కానీ మీరు వినకపోతిరి. ఇందాక ముందు చెప్తున్నాను కదయ్యా, మీరు సరిగ్గా వినట్లేదయ్యా, నేను ఇందాక కూడా అదే మాట చెప్పాను, సరే మీకు సరిగ్గా మీరు వినట్లేదు, నేను చెప్పిన మాట సరిగ్గా వినట్లేదు, మీరు వినిపించుకోవట్లేదు అని మరలా చెప్తున్నాడు. అంటే ఏం చెప్తున్నాడు? వినకపోతిరి, మీరు ఎందుకు మరలా వినగోరుచున్నారు? ఎందాక చెప్తే వినలేదు సరిగ్గా, మళ్ళా ఇప్పుడు ఎందుకు వినాలనుకున్నారు మీరు? నేను పదే పదే ఎన్నిసార్లు చెప్పాలి మీకు నేను అని ఈ యొక్క గుడ్డివాడు వారిని కసురుకొని ప్రశ్నిస్తున్నాడట. నీ కన్నులు ఎలాగో తెరిచిన మరలా వారిని అడుగుగా, వాడు ఇందాక మీతో చెప్పి తిని కానీ మీరు వినకపోతిరి, మీరెందుకు మరలా వినగోరుచున్నారు? మీరును ఆయన శిష్యులగుటకు కోరుచున్నారా ఏమి అని వారితో నేను. ఒకవేళ మీరేమైనా ఆయన శిష్యులు కావాలనుకుంటున్నారా, ఆయన శిష్యులు కావాలనుకుంటున్నారా అని కొంచెం ఎటకారంగా అడిగాడట. మీరు అడుగుతుంది బాగానే ఉంది, నేను ఇందాక ఒకసారి చెప్పాను, అది సరిగ్గా వినిపించుకోలేదు, మీరు మళ్ళీ అడుగుతున్నారు, ఎందుకంటే అలా అడుగుతున్నారు పదే పదే. ఒకవేళ మీరేమైనా ఆయన శిష్యులుగా కావాలనుకుంటున్నారా, ఆయన వెంబడించాలనుకుంటున్నారా, ఆయన అడుగులు నడవాలనుకుంటున్నారా అని ప్రశ్నిస్తే వాళ్ళు అన్నారట, ప్రియమైనటువంటి వారులారా,